Telangana all senior citizens association Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని Telangana all senior citizens association కార్యాలయంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వేడుకలను రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వివిధ రంగాల్లో విశిష్ట సేవలందించిన 46 మంది పట్టు శాలువతో, మెమోంటోలో, వయోవృద్ధుల చట్టం పుస్తకాలు అందించి సన్మానించారు. ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ తమ సమస్యలని సత్వరమే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రత్యేక వయోవృద్ధుల శాఖ ఏర్పాటు చేయాలన్నారు.
మన వికలాంగులు, మహిళా శిశు సంక్షేమ శాఖ, ఐదారు శాఖలలో కలిసి ఉన్నది. దానికి మన పెద్ద ఇంపార్టెన్స్ గవర్నమెంట్ ఇస్తలేదు. మరి దానికోసం మనం ప్రత్యేక శాఖ కూడా ఏర్పాటు చేయాలి. అట్లాగే ప్రతి జిల్లా కేంద్రంలో మన మున్సిపాలిటీలలో ఒక డే కేర్ సెంటర్ అంటే మనం పొద్దున్న దాకా, ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా మనకు ఆటలు ఆడుకోవడానికి చెస్, చదరంగం, ఇంకా ఇది క్యారం ఇవన్నీ ఆడుకుంటానికి, వాళ్ళకి ఏమైనా వృద్ధాప్యంలో ఏమైనా జిమ్ అటువంటి వాళ్ళకు ఉల్లాసం కలగటానికి కార్యక్రమాల కోసం ప్రభుత్వమే వాళ్ళకు టిఫిన్ కూడా ఏర్పాటు చేసి ఆ పొద్దున్న దాకా అలా ఉంచుకోవాలి. ఇంకొకటి, ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, డివిజన్ కేంద్రంలో కూడా ఇది వృద్ధాశ్రమాలను ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలి. ఎందుకంటే ఈ ప్రైవేటు పైసలు దొబ్బుతుంటారు కానీ చక్కగా చూసుకుంటలేరు. అది కూడా మేము ఎన్నో వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తున్నాం. కానీ ఆ ఫిర్యాదు చేసినా వాళ్ళు ఏదో అధికారులను ఏదో ఇది చేసుకొని వాళ్ళు పొట్ట కట్టుకుంటారు, సంపాదించుకుంటారు. మరి ఈ దృష్ట్యా గవర్నమెంట్ తరపునే మనకు వృద్ధాశ్రమాలు పెట్టుకుంటే ఈ అన్యాయాలు జరగకుంటుంటాయి, మరి వృద్ధులను మంచిగా చూసుకుంటారనే ఉద్దేశంతో మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఎలాంటి స్వలాభాపేక్ష లేకుండా మేము అందరం రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, రిటైర్డ్ కానోళ్ళు ఉన్నారు, వేరే వేరే శాఖల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఎదురుగా భూమయ్య, నారాయణ అటువంటి వాళ్ళు వేరే శాఖలు, అలిశెట్టి నారాయణ వీళ్ళందరూ వాళ్ళు ఉద్యోగాలు లేదు అయినా కూడా వాళ్ళు ఈ వృద్ధుల కోసం పనిచేస్తున్నారు. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలనే మేము ఉద్దేశంతో మేము స్వయంగా దీన్ని కూడా మాకు గవర్నమెంట్ పిలిచింది. అప్పుడు కలెక్టర్ షేక్ యాస్మిన్ పాషా, మీరు చేసిన అన్ని కార్యక్రమాలకు మీకు ఒక ఇది భవనమే కావాలి కానీ ఇప్పుడు లేదు, తాత్కాలికంగా ఈ శిథిలావస్థలో ఇది మొత్తం కూలిపోయి ఉండే ఆ భవనాన్ని మేమే మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా ఒక 3 లక్షలు ఇచ్చిండు. మేము ఒక 5-6 లక్షలు జమ చేసుకొని ఈ కుర్చీలు, ఈ టేబుల్ ఇవన్నీ చేసుకొని ఈ స్థితిలో మిమ్మల్ని కూడా పిలిచి గౌరవించడానికి మాకు ఒక వేదిక ఏర్పాటైంది. మరి ఈ వేదిక నాడు ఇలా అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించుకోవడం నిజంగా మాకు.